అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి హైదరాబాద్ నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే రాంపూర్ రేజాకి సంబంధించిన కోడి పిల్లలు అలాగే వాటి యొక్క బ్రీడర్లు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియో కేవలం ఎవరికైతే రేజాలంటే ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రమే చూడొచ్చండి. ఎందుకంటే ఈ వీడియోలో కేవలం నేను rezalu మాత్రమే చూపించడం జరుగుతుంది. rechuvatam mettavatam అయితే ఈ వీడియోలో అయితే చూపించడం జరగదండి. కేవలం ఎవరికైతే రేజాలంటే అవగాహన ఉండి వాటి బ్రీడ్ అంటే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని అయితే క్లియర్గా చూసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం ఒక నెల పిల్లల కాడ నుంచి ఏడు నెలల వయసు కలిగిన పట్టాల వరకు అన్నీ సేల్గా ఉన్నాయండి. అలాగే ఈ పిల్లల యొక్క బ్రీడర్లు కూడా బ్రదర్ అమ్ముతానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. పెట్టని అలాగే ఈ బ్రీడర్ల యొక్క తండ్రిని అన్నీ కూడా బల్క్గా ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి వాటి యొక్క వయసును బట్టి విడివిడిగా వాటి యొక్క రేట్లు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోళ్ళు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు అయితే అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకునండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే లక్ష్మణ్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి హైదరాబాద్. దయచేసి ఇంకో విషయం గమనించనండి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. టైంపాస్ చేసే లెక్కైతే కాల్స్ చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారు. Thank you అండి. Thank you for supporting K K Farms. ఎవరికైతే రేజాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని అయితే క్లియర్గా చూసుకోనండి. Thank you అండి.